Hi, welcome back to my channel. This is for Chandu, me Cryantech 0508 information and entertainment YouTube channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for watching my YouTube channel and videos and supporting with me. So ఈరోజు మీరు తమ్ముళ్ళు చూస్తారు కదా.
ఎస్, మీరు చూసారు కదా తమ్ముళ్ళు చూస్తుంది. ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకైతే ఫోన్పే నుంచి అయితే ఒక బిగ్ అప్డేట్ వచ్చిందనమాట. ఫోన్పే ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. మనకు జస్ట్ 181 రూపాయలకే ఇంటికి అనేది పూర్తి బీమా ఇస్తుంది. మరి దేనికి ఇస్తుంది ఈ బీమా, సో ఎలా ఏం కథ, దీనికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ అనేది ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్కరికి ఇది ఉపయోగపడే వీడియో అనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఇంటికి కూడా మనము బీమా తీసుకోవచ్చు జస్ట్ 181 రూపాయలకే అనమాట. సో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి స్టెప్ బై స్టెప్. సో అదేవిధంగా కొత్త వ్యూవర్స్ ఎవరైనా నా ఛానల్ కానీ వీడియోస్ కానీ చూస్తున్నా అయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. మీ సర్కిల్లో కానీ గ్రూప్లో కానీ కంపల్సరీ షేర్ చేయండి. సో డైరెక్ట్ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా. జస్ట్ గో టు వీడియో అనమాట. సో చూసుకుంటే మనకు గృహ బీమా రంగంలో అడుగుపెట్టినటువంటి ఫిన్టెక్ దిగ్గజం ఫోన్పే కేవలం 181 రూపాయలకే మనకు వార్షిక ప్రీమియం తోటి ప్రారంభమవుతుంది. మనకిది 10 లక్షల బీమా నుంచి దాదాపు 12.5 కోట్ల వరకు అయితే బీమా హామీ అన్నమాట. అగ్ని ప్రమాదం, వరదలు, దొంగతనం సహా 20కి పైగా నష్టాలకు ఈ యొక్క కవరేజ్ వర్తిస్తుంది. గృహ రుణం ఉన్నా లేకపోయినా అందరికీ ఈ policy అందుబాటులో ఉంటుంది. సో మరి చూద్దాం మరి డైరెక్ట్ అసలు ఏంది ఈ యొక్క information, ఇవన్నీ ఎలా వర్తిస్తాయి, ఏం కథ అని ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. డైరెక్ట్ అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం, చూద్దాం మరి ప్రతి ఒక్కరు కూడా. సో చూసుకుంటే అందరికీ తెలుసు ఫోన్పే అనేది ప్రతి ఒక్కరు వాడేటువంటి డిజిటల్ పేమెంట్ యాప్ అనమాట ఇది. సో ప్రముఖ ఫిన్టెక్ సంస్థ ఫోన్పే సామాన్య ప్రజలకు సైతం అందుబాటులో ఉండేలా సరికొత్త గృహ బీమా అంటే homeinsurance పాలసీని అయితే ప్రారంభించింది. కేవలం 181 రూపాయల వార్షిక ప్రీమియంతోనే తమ ఇంటికి పూర్తి భద్రతను కల్పించుకునేటువంటి అవకాశాన్ని ఈ policy అందిస్తుంది. ఫోన్పే యాప్ ద్వారా ఎటువంటి పత్రాలు లేకుండా పూర్తిగా డిజిటల్ పద్ధతిలో నిమిషాల వ్యవధిలోనే ఈ పాలసీని అయితే మనం పొందొచ్చు. సో చూసుకుంటే మనకైతే ఫోన్పే అందరికీ తెలుసు. ఈ ఫోన్పే నుంచి మనకు ఇంటికి insurance అనమాట, home ఇన్సూరెన్స్కు ఉపయోగపడేలా కొత్త ప్లాన్ అయితే తీసుకొచ్చింది పాలసీని. జస్ట్ 181 రూపాయలతో అయితే ఈ policy అంటే ఈ ప్రీమియం స్టార్ట్ అవుతుంది. మన ఇంటికి 181 రూపాయలతో ప్రీమియం తోటి అయితే మనం స్టార్ట్ చేసుకోవచ్చు. మన ఇంటికి భద్రత కల్పించడానికి ఈ యొక్క policy అయితే కంపల్సరీ అందరికీ ఉపయోగపడుతుంది. ఇది ఏ విధంగా అంటే కంప్లీట్గా మనం డిజిటల్ కాపీస్ తోటే ఈ యొక్క పాలసీని మనం తీసుకోవచ్చు. ఫోన్పే యాప్ ద్వారా ఎటువంటి పత్రాలు లేకుండా పూర్తిగా డిజిటల్ పద్ధతిలోనే మనమైతే కొన్ని నిమిషాల్లో అయితే ఈ యొక్క పాలసీని మనమైతే తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూద్దాం మరి అది ఎలా తీసుకోవచ్చు, ఏం కథ అనేది. సో చూసుకుంటే ఈ బీమా పథకం కింద వినియోగదారులు తమ ఇంటికి దాదాపు 10 లక్షల నుంచి గరిష్టంగా 12.5 కోట్ల వరకు అయితే బీమా కవరేజీని ఎంచుకోవచ్చు. మంచి బిగ్ opportunity అనమాట. దాదాపు ఎంత మనకు 10 లక్షల నుంచి 12.5 కోట్ల బీమా కవరేజ్ వరకు అయితే మనకు home కవరేజ్కి అయితే ఈ యొక్క బీమా policy ని అయితే మనం తీసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, ఇది కేవలం ఇంటి నిర్మాణానికి కాకుండా మనకు ఇంట్లో ఉన్నటువంటి ఫర్నిచర్కి, ఎలక్ట్రానిక్ ఉపకరణాలు, ఇతర విలువైన వస్తువులకు కూడా ఇది వర్తిస్తుంది. జస్ట్ ఇంటికే కాదు, మనకి ఇంట్లో ఉన్నటువంటి ఉంటాయి కదా టీవీలు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, ఇలాంటివి ఏమైనా ఉంటే ఫర్నిచర్ కానీ ప్రతి దాన్ని కూడా insurance వర్తిస్తే అటు ఇది ఒక్క insurance తీసుకుంటే వాటికి కూడా ఇది కవరేజ్ ఇస్తుందంట. అదే కాకుండా మనకు అగ్ని ప్రమాదాలు, వరదలు, భూకంపాలు, అల్లర్లు, దొంగతనాలు వంటికి పైగా ఇంకా 20కి పైగా కొన్ని మనకున్నాయి. వాటికి రకరకాల నష్టాల నుంచి కూడా ఈ యొక్క policy అనేది మనకు ఆర్థిక రక్షణ అనేది కల్పించడం అయితే జరుగుతూ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, దాదాపు మనకు 20 రకాల వాటి నుంచి, ఆపదల నుంచి మనకి ఇదైతే కవరేజ్ ఇస్తుంది. ఒక్క policy తీసుకుంటే 181 రూపాయలతో మనం policy తీసుకుంటే home కవరేజే కాకుండా ఇంట్లో ఉన్నటువంటి వస్తువులకు కూడా, ఫర్నిచర్ కావచ్చు, టీవీలు కావచ్చు, ఫ్రిడ్జ్లు, విలువైన ఏమైనా ఉంటాయో వాటికి కూడా ఈ కవరేజ్ అనేది వర్తిస్తుందట. మనకు భూకంపాలు కావచ్చు, వరదలు, ఇంకేమన్నా దొంగతనం జరిగినా దానికి కూడా ఈ యొక్క కవరేజ్ వర్తిస్తుందని చెప్పి చెప్తున్నారు. సో మంచి policy అనమాట. మనల్ని ఆర్థికంగా దెబ్బతినకుండా ఉండడానికి ఈ యొక్క policy అయితే కంపల్సరీ మనకు ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరైతే తీసుకోండి, ఉపయోగపడేటువంటి policy అనమాట ఇది మనకు. చూద్దాం మరి ఇంకేముందనేది. సో చూసుకుంటే ఈ సందర్భంగా PhonePe insurance broking services CEO Vishal Gupta మాట్లాడుతూ, ప్రతి భారతీయుడికి బీమాను సులభంగా తక్కువ ఖర్చుతో అందుబాటులోకి తీసుకురావడమే మా లక్ష్యం అని చెప్పేసి, సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరి కల, వారి అత్యంత విలువైన ఈ ఆస్తిని కాపాడుకోవడానికి మా కొత్త గృహ బీమా ఎంతగానో ఉపయోగపడుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఇల్లు కట్టుకుంటారు, ఇల్లు మంచిగా డెకరేషన్ చేసుకుంటారు, ఫర్నిచరు డిఫరెంట్ డిఫరెంట్ అన్ని తీసుకుంటారు. సో భూకంపాలు కానీ వరదలు కానీ ఇలాంటివి వచ్చినప్పుడు చాలా ఇబ్బంది అవుతాయి. దొంగతనాలు జరిగినప్పుడు కూడా విలువైన వస్తువులు పోతాయి, పాడైపోతాయి, వర్షాలు పడ్డప్పుడు ఖరాబ్ అయిపోతాయి. సో అలాంటప్పుడు మనకి ఈ యొక్క బీమా insurance అనేది కంపల్సరీ వర్క్. మనం ఒక ఇంటికి తీసుకుంటే ఇంట్లో ఉన్నటువంటి వస్తువులకు, అదే కాకుండా ఇంకా 20 రకాల ఆస్తి నష్టం నుంచి కూడా మనకి ఈ యొక్క కవరేజ్ అనేది కాపాడుతుంది బీమా policy. కాబట్టి మంచి opportunity ప్రతి ఒక్కరు అయితే తీసుకోండి. ఎందుకంటే కోట్ల కోట్ల రూపాయలు పెట్టి ఇల్లు కడతాం కదా, సో 181 రూపాయలు పెట్టి కవరేజ్ తీసుకోవడానికి ఇబ్బంది ఏముండదు. కాబట్టి ప్రతి ఒక్కరు తీసుకోండి, ఉపయోగపడుతుంది. ఇల్లుకే కాకుండా ఇంట్లో ఉన్నటువంటి వస్తువులకు కూడా ఇది వర్తిస్తుంది కాబట్టి ఇంకా మంచి opportunity అనమాట. మంచిగా ఉంటాయి. ఎందుకంటే మనకు ఉన్నటువంటి ఇంట్లో ఫర్నిచర్ కావచ్చు, ఫ్రిడ్జ్లు, టీవీలు, ఇంకేమైనా విలువైన వస్తువులు ఉంటే అవి ఏమైనా దొంగతనం జరిగినప్పుడు కానీ, వరదలు వచ్చి పాడైపోయినప్పుడు, భూకంపాలు వచ్చి కూలిపోయినప్పుడు, ఖరాబ్ అయినప్పుడు, డ్యామేజ్ అయినప్పుడు కూడా మనకి కవరేజ్ అనేది దానికి వర్తిస్తుంది. కాబట్టి ఆస్తి నష్టం మనకు జరగదు కాబట్టి మంచిదన్నమాట. ప్రతి ఒక్కరు తీసుకోవడానికి అయితే ప్లాన్ చేసుకోండి. జస్ట్ 181 రూపాయలతోటి మనకి ఇది వర్తిస్తుంది కాబట్టి. ఇంకోటి ఏంటంటే మనం చూసుకుంటే సాధారణంగా గృహ రుణాలతో పాటు వచ్చేటువంటి బీమా పాలసీల ప్రీమియం తక్కువగా ఉండడంతో పాటు కొన్ని పరిమితులు ఉంటాయి.
కొన్ని ఏంటంటే మిగతా వాళ్ళు కూడా మన గృహ అంటే ఇంటికి వాళ్ళు కూడా insurance ఇస్తారు. బట్ ఏంటంటే అందులో కొన్ని షరతులు, కండిషన్స్ బాగా ఉంటాయి. PhonePe ఈ సమస్యను అధిగమించి గృహ రుణం ఉన్న వారికే కాకుండా లేని వారు కూడా ఈ యొక్క సౌకర్యాన్ని అందిస్తుంది. కొందరికి ఏం చేస్తారంటే ఇంటి లోన్లు అవి ఉన్న వాళ్ళకే insurance చేస్తారు. యాక్చువల్లీ ఇల్లు కడుతున్నప్పుడు home లోన్ ఇచ్చి, హౌసింగ్ లోన్ ఇచ్చి insurance చేపిస్తారు. వాళ్ళకి కాకుండా ఇంటి మీద ఎలాంటి లోన్ లేకున్నా కానీ వాళ్ళకు కూడా ఈ యొక్క బీమా సౌకర్యాన్ని ఈ PhonePe అయితే అందిస్తుందని చెప్పి చెప్తున్నారు. గుర్తుపెట్టుకోండి, మంచి opportunity ఇది. అన్ని బ్యాంకులు, ఆర్థిక సంస్థలు కూడా గృహ రుణాల కోసం ఈ పాలసీని అంగీకరిస్తాయని కంపెనీ అయితే స్పష్టం చేసింది. ఈ కొత్త విధానం గృహ యజమానులకు ఆర్థిక భద్రతను అందించడంలో కీలక ముందడుగా భావిస్తున్నారు. సో ఇదైతే ప్రతి ఒక్కరికి ఉపయోగపడేది. ఎందుకంటే మనకు జనరల్గా home లోన్ తీసుకున్నప్పుడు ఏం చేస్తారంటే దానికి insurance చేస్తారు ఏ బ్యాంకులో అయినా కానీ. ఎందుకంటే సడన్గా వాళ్ళు కట్టనప్పుడు దాని నుంచి insurance క్లెయిమ్ చేసుకోవడానికి కానీ మిగతా వాటి నుంచి కానీ. బట్ ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఇంటికి రుణం అంటే లోన్ ఉన్నా లేకపోయినా కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ బీమా సౌకర్యాన్ని పొందొచ్చు అనమాట. 181 రూపాయలతోటి బీమా సౌకర్యాన్ని పొందొచ్చు. సో ఇది మనకు 20 రకాల ఆస్తి నష్టాల నుంచి అయితే మనకి ఈ యొక్క బీమా అనేది policy మనల్ని కాపాడుతుంది, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకు ఓన్లీ జస్ట్ ఇంటికే కాకుండా ఇంట్లో ఉన్నటువంటి ఫర్నిచర్కు ఇంకా రకరకాల వస్తువులు ఏదైనా వాల్యుబుల్ వస్తువులు ఉన్న థింగ్స్ ఉన్న వాటికి కూడా ఈ యొక్క బీమా సౌకర్యాన్ని అయితే వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. కాబట్టి మంచి opportunity. జస్ట్ మనకి ఇది ఫోన్పేలో అయితే అవైలబుల్గా ఉంది. జస్ట్ డిజిటల్గా మనం అయితే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది, సాఫ్ట్ కాపీస్ ద్వారా అన్ని, ఇలాంటి హార్డ్ కాపీస్ ఏమి ఇవ్వాల్సిన లేదు. సో మంచి opportunity మనకి ఏంటంటే ఇయర్లీ ప్రీమియం 181 రూపీస్ తోటి మనకి కవరేజ్ స్టార్ట్ అవుతుంది. 10 లక్షల నుంచి స్టార్ట్ చేసుకుంటే మనకు 12.5 కోట్ల వరకు వీళ్ళు కవరేజ్ని ఇస్తున్నారు. అంటే అంత ఆస్తి నష్టం ఉన్నంత వరకు కూడా, అంత ఉన్న ఎలిజిబిలిటీ వరకు కూడా వీళ్ళు ఇస్తున్నారు. కాబట్టి గొప్ప opportunity అనమాట. ఎందుకంటే అంత తక్కువ ప్రీమియంలో ఎవరు ఇవ్వరు. ఇంటికి మాత్రమే ఇస్తారు. ఇంటికి ఇచ్చిన కానీ లోపల ఫర్నిచర్ అవన్నిటి కూడా ఇవ్వరు. కాబట్టి నాకు ఈ ఫిన్టెక్ సంస్థ అయితే వీళ్ళు అందిస్తున్నారు. జస్ట్ 181 రూపాయలకి మనకు బీమా పథకాన్ని ఇస్తున్నారు. కాబట్టి మంచి opportunity, ప్రతి ఒక్కరు కూడా తీసుకోండి. మనకు ఇది PhonePe యాప్లో అవైలబుల్గా ఉంది. సో మరి దాన్ని ఏ విధంగా అనేది ఇప్పుడు నేను చేసి చూపిస్తాను, చూసుకోవచ్చు మనం ఏ విధంగా తీసుకోవచ్చు ఈ పాలసీని అనేది కూడా. సో డైరెక్ట్ అయితే ఒకసారి చూద్దాం. PhonePe వ్యాలెట్ ఓపెన్ చేసి నేను అది కూడా మీకు చూపిస్తాను. చూద్దాం మరి ఏ విధంగా ఎక్కడి నుంచి తీసుకోవచ్చు అనేది మీరు కూడా, ఓకేనా? చూద్దాం డైరెక్ట్ మనం ఏమైతే ఇప్పుడు PhonePe వ్యాలెట్లోకి వెళ్ళి చూపిస్తాను.
ఈ విధంగా అయితే మనం ఒకసారి PhonePe వ్యాలెట్, మీ యొక్క PhonePe వ్యాలెట్ని అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా స్క్రోల్ చేయండి, మనకి ఇవన్నీ ఆప్షన్స్ ఉంటాయి. ఇక్కడ కింద మీకు insurance అనే ఒక ఆప్షన్ ఉంది చూసిన, లోన్స్ పక్కన insurance అనే ఆప్షన్ ఉంది. ఈ యొక్క ఆప్షన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ కింద చూసుకుంటే మనకు న్యూ అని ఉంది, homeinsurance అని ఉంది. దీన్ని క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేస్తే మనకు వచ్చేసి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. చూడొచ్చు, ఇక్కడ మనకు home insurance accepted for home loans, protected your home now, starting 15 per month, coverage 26 risks అని ఉంది. కింద చూసుకుంటే క్యాలిక్యులేట్ your premium. So ఇక్కడ ఏం చేయాలంటే మీ యొక్క ఇంటి కాస్ట్ ఎంత ఉందో ప్రజెంట్ ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క పాలసీని అయితే ఇక్కడ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని బట్టి ఈ విధంగా మీరైతే
ప్రీమియం అయితే తీసుకోవచ్చు మనం ఇక్కడ ఈజీగా అనమాట. సో ఇది విధంగా చెక్ చేసుకోండి. మీ యొక్క వస్తువులు ఏమేమి ఉన్నాయో అవన్నీ డీటెయిల్స్ ఇచ్చి కూడా మీరు ఈ విధంగా home insurance అయితే తీసుకోవచ్చు. దాదాపు మనకు 20 రకాల ఇన్సిడెంట్ల నుంచి అయితే ఇది సెక్యూర్గా చేస్తుంది మనకు. ఓకేనా? ఇది information. Information అండ్ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. This is Chandu, me Cryantech 0508. Thank you, thank you very much.